Hello, నమస్తే, welcome to my channel. Hey, I'm Sri. నోరూరించే బెల్లం సున్నుండలను ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా ఒక గ్లాస్ మినపగుళ్ళనైతే తీసుకున్నాను. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి బెల్లం సున్నుండలు. ఈ మినపగుళ్ళు కాదండోయ్. చూస్తున్నారు కదా, ఇక్కడ చూసే విధంగా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పిండి చేసుకోవాలండి. మెత్తగా దీనికి సరిపడా బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. బెల్లం సున్నుండలు కదా, బెల్లాన్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా తురుముకోవాలండి. మార్కెట్లో అయితే తురుము కూడా అవైలబుల్లో ఉంటుంది, లేదు అంటే అదైనా కొనుక్కోవచ్చు. ఇప్పుడు తురుముకున్నాం కదా, దీనిలోకి మనం ముందుగా పిండి చేసుకున్న ఈ పిండిని అయితే వేసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, బాగా మెత్తగా ఇది బెల్లం మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచి ఆవు నెయ్యి అండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. వీడియో కదా, స్మెల్ వీడియోలోకి రాదు కానీ బయట అయితే చాలా మంచి స్మెల్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ స్మెల్, సారీ, నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలండి. హెల్త్ కూడా చాలా మంచిది ఆవు నెయ్యి అండ్ సున్ను మినపగుళ్ళతో కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. ఈ నెయ్యి మొత్తం కలిసే విధంగా ఈ విధంగా బెల్లాన్ని, పిండి, నెయ్యి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఎక్కడ మనం తురుము చేసుకున్నాం కాబట్టి ఎక్కడ ఉండలా, బెల్లం కూడా ఉండలా అయితే ఎక్కడా టచ్ అవ్వదు. చూస్తున్నారు కదా ఎంత బాగా అవుతుందో, చాలా ఈజీ అయిపోతుందండి. ఈ విధంగా చుట్టుకోవడమేనండి, సున్నుండలు రెడీ అయిపోతాయి. చాలా ఈజీ ప్రొసీజర్. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye bye.